Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. YSRTP పార్టీని షర్మిల కాంగ్రెస్లో విలీనం చేసింది. ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ కండువాను కప్పుకుంది. ఇక నుంచి ఆవిడ కాంగ్రెస్ స్వరం వినిపించబోతున్నారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరుగున పడ్డ కాంగ్రెస్కి కొత్త ఉత్సాహం ఇవ్వబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల కొన్ని కండిషన్స్ పెట్టినట్టు కాంగ్రెస్ అధిష్టానానికి వార్తలు వస్తున్నాయి. ఆ కండిషన్స్ పెట్టడానికి కారణం ఏంటి, అసలు ఏం కండిషన్స్ పెట్టింది, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే అండి. సార్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు కాంగ్రెస్ కండువా కప్పుకునే క్రమంలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఇద్దరు అగ్రనేతలు ఉన్న పరిస్థితి ఉంది.
నమస్తే గౌతమ్.
సార్, ఏం ఇండికేషన్స్ ఇస్తున్నాయి? వైఎస్ షర్మిలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్టు కనిపిస్తుందా, లేకపోతే ఇద్దరు అగ్రనేతలతో ఆవిడ కండువా కప్పించుకుంది? ఏం అర్థం చేసుకోవాలి ముందు?
అంటే కాంగ్రెస్ పార్టీ చాలా ఇష్టపూర్వకంగా పార్టీని రివైవ్ చేయడానికి వైఎస్ రాజశేఖర్ లెగసీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లెగసీ కాంగ్రెస్ సొంతం అని చెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా జరిగినట్టుగా మనం చూడాలి.
ఎస్.
ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా డిస్కస్ చేశారు దీని మీద. షర్మిల వారి కుటుంబం కాంగ్రెస్ పార్టీ వల్లనే కష్టాల పాలైంది అనేది ఇప్పటిదాకా చెప్పినటువంటి మాట, ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇమేజ్. అలాంటి కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ షర్మిల వెళ్ళడాన్నే వ్యతిరేకించినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏఐసిసి చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి, అలానే సోనియా ఫ్యామిలీ, రాజీవ్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అసలు సిసలు వారసుడు రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి ఆమెను పార్టీలోకి ఆహ్వానించడం అనేది ఖచ్చితంగా పార్టీ శ్రేణులకు కానీ, కేడర్కి కానీ, అభిమానులకు కానీ, వైఎస్ షర్మిల అభిమానులకు కానీ ఒక మంచి ఇండికేషన్ ఇచ్చినట్టుగా పార్టీలో ఆమెకు ఇవ్వబోయేటువంటి ప్రాధాన్యానికి అదొక సంకేతంగా మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే.
పార్టీలో చేరిన వెంటనే షర్మిల చెప్పినటువంటి మాటలు కూడా రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలనేది మా నాన్నగారి కల,
ఎస్.
అది నెరవేర్చడం కోసం నేను కాంగ్రెస్లోకి వచ్చాను. అది వాస్తవం కదా. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంతకాలం చెప్పిన మాట, 2009లో ఎలక్షన్స్ గెలిచిన వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటంటే, రాబోయేటువంటి సమయంలో అంటే అప్పుడు ఆయన ప్రధానిగా చూడాలి, ఎందుకంటే అధికారంలోకి వచ్చింది అక్కడ యూపీఏ అధికారంలోకి వచ్చింది కేంద్రంలో, కానీ ఆయన ప్రధాని కాలేదు.
ఎస్, ఆయన అవును.
అప్పటి నుంచి ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే రాహుల్ గాంధీని ప్రధాని చూడడమే లక్ష్యం, 2014 ఎన్నికలకి మనం ఇప్పటి నుంచే ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి మాట అప్పుడే చెప్పారు.
ఎస్,
2019 ఎన్నికలు ముగిసిన 2009 ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి ప్రెస్ మీట్లోనే ఆ మాట ఆయన చెప్పారు.
2009 ఆ మాట చెప్పారు.
సో అంటే రాజశేఖర రెడ్డి చాలా బలంగా కోరుకున్నారు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో మరో దఫా మూడోసారి హ్యాట్రిక్ అధికారంలోకి రావాలి, ఆ సమయంలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలి అని కోరుకున్నారు. తర్వాత అనూహ్యంగా ఆయన మరణించడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా ఆ ఫ్యామిలీని కొంత దూరం చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు అదంతా కూడా పాసిఫై చేస్తూ షర్మిల చాలా క్లియర్గా చెప్పినటువంటి మాట, ఆ లక్ష్యం కోసం పనిచేస్తాం అనేటువంటిది ఇండికేషన్. సో
రైట్ సార్, కొన్ని కండిషన్స్ పెట్టినట్టు తెలుస్తుంది షర్మిల. మామూలుగా కాంగ్రెస్ ఎవరినైనా డిసైడ్ చేస్తుంది పార్టీలోకి రావాలంటే ఈ కండిషన్ what ever, కానీ ఇక్కడ షర్మిలయే కండిషన్స్ పెట్టడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒకటి, ఏ కండిషన్స్ పెట్టింది అనుకుంటారు?
అంటే ఒకటి, ఇప్పుడు ద్వైపాక్షిక చర్చలు, ఇరుపక్షాల చర్చలు జరిగినప్పుడు ఎప్పుడైనా కానీ అటువైపు కొన్ని నిబంధనలు ఉంటాయి, ఇటువైపు కొన్ని నిబంధనలు ఉంటాయి.
ఓకే.
ఈ రెండింటినీ కూడా గౌరవించుకుని పరస్పరం ఒక స్థాయికి వచ్చినప్పుడే ఆ చర్చలు సఫలమైనట్టుగా మనం చూడాలి. ఇక్కడ జరిగింది కూడా అలాంటిదే. కాంగ్రెస్లో షర్మిల చేరడానికి ఆసక్తి చూపించారా, లేదంటే షర్మిలని కాంగ్రెస్లోకి తెచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆసక్తి చూపించిందా అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేయడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. ఎందుకంటే డీకే శివకుమార్ ఈక్వేషన్ మొదలైనప్పటి నుంచి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి జరిగినటువంటి చర్చల సారాంశం బెంగళూరు నుంచి ఆ రాజకీయ మంత్రాంగం జరిగింది.
ఎస్, అవును.
అలానే తెలంగాణలో ముఖ్యంగా అధికారంలోకి తీసుకురావాలంటే ఏదైతే కర్ణాటకలో అనుసరించారో వ్యూహాన్ని, ముందు అధికారంలోకి రావాలి, తర్వాత విభేదాలను పక్కన పెట్టి ముందు అధికారంలోకి రావాలి, తర్వాత సముచిత గౌరవం పొందాలి, పార్టీని అధికారంలో తెస్తేనే మనకి భవిష్యత్తు అనేటువంటి నినాదంతో కర్ణాటకలో సక్సెస్ అయ్యారు.
ఎస్.
అదే ప్రయత్నం తెలంగాణలో చేశారు, తెలంగాణలో కూడా సక్సెస్ అయ్యారు. అలానే తెలంగాణతో పాటు అంటే తెలంగాణలో బలమైనటువంటి నాయకురాలుగా నిలబడాలని ఆశించినటువంటి షర్మిల ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ కంటే షర్మిలే ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి పరిస్థితి వాస్తవంగా ఒప్పుకోవాలి.
ఎస్, అవును, ఒప్పుకోవాలి.
ఎందుకంటే కొలువుల కొట్లాట విషయంలో కానీ, యువతకు ఉద్యోగాల క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసేటువంటి విషయంలో కానీ ఆమె చేసినటువంటి పోరాటం ఖచ్చితంగా అది గౌరవించాల్సినటువంటి పోరాటం.
పోరాటం. అవును.
సో తెలంగాణ ప్రజల సెంటిమెంట్ పరంగా షర్మిలను పూర్తి స్థాయిలో ఆదరించారా లేదా, మనసులో రాజశేఖర రెడ్డి అభిమానం ఉన్నా కానీ షర్మిల వెంట నడవలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారా, ఇవన్నీ కూడా మనం తర్వాత ఆంథ్రపాలజీ స్టడీస్ అన్నీ కూడా తర్వాత చేయాలి మనం. కానీ ఇప్పుడు ఆమె ఇమీడియట్గా తీసుకున్న నిర్ణయం ఏంటంటే కాంగ్రెస్ని అధికారంలో తీసుకొచ్చేటువంటి క్రమంలో కాంగ్రెస్కే మద్దతు ప్రకటించారు. అందుకని ఒక లెక్క చెప్పారు, 31 సీట్లలో పోటీ చేయకపోవడం వల్లే కాంగ్రెస్ పార్టీ బొటాబొటి మెజారిటీతో బయటకు వచ్చింది.
ఎస్.
ఒకవేళ పోటీ చేసి ఉంటే కనుక ఆ సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటువంటి పరిస్థితి ఉండేది, కేసీఆర్ గెలిచేటువంటి పరిస్థితి ఉండేది.
కరెక్ట్.
షర్మిల పార్టీ పెట్టిన రోజున అందరూ చేసినటువంటి కామెంట్ ఏంటంటే కేసీఆర్కి లబ్ధి చేకూర్చేటువంటి క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడం కోసమే షర్మిల ఇక్కడికి వచ్చింది అనేటువంటి మాట చెప్పారు.
ఎస్, ఆ మాట కూడా వినిపించింది.
కేసీఆర్కి బీ టీమ్గా పనిచేస్తున్నారు, తర్వాత బీజేపీ డైరెక్షన్లో పనిచేస్తున్నారు. ఇవన్నీ తట్టుకుని షర్మిల నిలబడి సంవత్సరం పైగా పోరాటం చేసింది. ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వచ్చింది, కేసీఆర్ని దింపాలంటే బయటికి రావాలి అనేటువంటి ఆలోచనకు వచ్చింది.
ఎస్.
అందుకనే ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ప్రకటన చేయడం కూడా ఏ బాధ్యత ఇచ్చినా కానీ ఆంధ్రప్రదేశ్లో నిర్వర్తిస్తాను అనేటువంటి ఒక మాట చెప్పింది.
ఓకే.
అలానే ఆప్షన్స్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఒక 3 ఆప్షన్స్ ఇచ్చింది. జాతీయ స్థాయిలో ఉండడం కంటే కూడా ఆమెను రాష్ట్ర స్థాయిలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ ఇష్టపడుతుంది. అందుకనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తీసుకోవాలన్నా, కాంగ్రెస్ పార్టీని రివైవ్ చేసేటు పునరుత్తేజం కల్పించేటువంటి బాధ్యత తీసుకోవాలి కానీ తనకు కూడా ఒక కండిషన్ ఉందని చెప్పింది.
ఎస్.
ఇప్పుడు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి నడుస్తుంది. సో కాంగ్రెస్లో అక్కడ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన వెంటనే మళ్ళీ ఒక పార్టీతో పొత్తు అంటే షర్మిల పాత్ర ఏంటి? సో ఆమె పెట్టినటువంటి ప్రధానమైనటువంటి కండిషన్, ఎన్నికలకు వెళ్ళేటువంటి సమయంలో ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోరు అంటే కనుక కాంగ్రెస్ పగ్గాలు చేపడతాను అనేటువంటి మాట సోనియా గాంధీకి నేరుగా నివేదించినట్టుగా, అధిష్టానానికి నివేదించినట్టుగా ఒక సమాచారం వస్తుంది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిలకి పనిచేయడానికి పూర్తి స్వేచ్ఛ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆమె ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా కానీ ఆమెకు తగిన స్వేచ్ఛ ఇవ్వడం, ఎన్నికల సమయం కాకుండా ఎన్నికల తర్వాత వచ్చేటువంటి ఫలితాలను బట్టి పొత్తు విషయాల్లో ఆలోచించడం. ఆల్రెడీ ఇండియా కూటమిలో వామపక్షాలు ఉన్నాయి.
ఎస్. ఉన్నాయి. ఎస్.
వామపక్షాలు కొన్ని కాన్స్టిట్యున్సీలో అక్కడ ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
అవును.
వాటి వరకు పొత్తు విషయంలో ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరాలు ఉండకపోవచ్చు. కానీ మిగతా పార్టీలు వేటితో పొత్తు పెట్టుకోవాలన్నా కానీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అనేది షర్మిల అభిప్రాయం.
కానీ సార్ ఒక కీలక పాయింట్ మాట్లాడుకుందాం. ఒక చాలా విజనబుల్గా కనిపిస్తున్నారు. ఆవిడ పెట్టిన కండిషన్స్ కావచ్చు, లేకపోతే పొత్తుల విషయం కావచ్చు. అంటే ఆవిడ ఏపీ విషయంలో ఎంత క్లారిటీగా ఉన్నారో అనుకోవచ్చా?
అంటే షర్మిల ఆల్రెడీ పొలిటికల్ జీన్స్ ఉన్నటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చింది. అది ఎవరో కాదని రాజశేఖర్ రెడ్డి గారు చేసిన సుదీర్ఘ పోరాటం కానీ, ప్రజల్లోకి ఆయన వెళ్ళినటువంటి విధానం కానీ, అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన 12 ఏళ్ల పాటు ఆయన చేసినటువంటి పోరాటం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ పొలిటికల్ ఫ్యామిలీ ఆ ఈక్వేషన్స్ పైన ఒక క్లారిటీ ఉన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు పార్టీని బతికించింది కూడా షర్మిలనే, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
ఎస్. అవును.
సరే, ఇప్పుడు విభేదాలు వచ్చి ఉండొచ్చు, దానికి కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ షర్మిల రాజకీయ సమర్థత పైన ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పడానికి అదొక పెద్ద ఉదాహరణ.
ఓకే.
తర్వాత తెలంగాణలో అడుగు పెట్టడం అనేది ఒక పెద్ద సాహసం. ఆ రోజు ఒకవేళ జగన్మోహన్ రెడ్డితో విభేదాలు ఉన్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డితోనే నేరుగా తలపడేటువంటి అవకాశం, ఇలానే పార్టీ పెట్టుకునేటువంటి వెసులుబాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది.
అవును.
కానీ ఆంధ్రప్రదేశ్ని చాయిస్గా ఎందుకు తీసుకోలేదంటే నేరుగా కుటుంబం పరిస్థితిని బయటకు తీసుకురావడం ఇష్టం లేక, తెలంగాణ కోడలు కాబట్టి ఇక్కడే చదువుకుని, ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకుని, ఇక్కడే ఉన్నటువంటి ఇది ఉంది కాబట్టి ప్రజలు ఆదరిస్తారనేటువంటి నమ్మకంతో ఆమె అడుగుపెట్టింది.
ఎస్. అవును.
దానికి తగ్గట్టుగా కొంతమంది కలిసి వెళ్ళిన మాట వాస్తవం, కానీ అది ఆశించిన స్థాయిలో రిజల్ట్ ఇస్తుందా లేదా అనేటువంటి అనుమానాలు ఉండడం, పార్టీ పరంగా ఇక్కడ ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆమె పోటీలో నిలవకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు ఫోకస్ పెట్టాలి.
ఎస్.
అన్నిటికీ మించి ఇంకోటి కూడా మనం వదిలేస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం షర్మిలను చాలా ఇబ్బంది పెట్టింది.
ఓకే.
ఇది 100% మనకి విజువల్గా కూడా మనం చూసాం.
ఎస్.
ఆమె ఏదో ధర్నా చేస్తే ఆమెని కారులో ఒక మహిళా నాయకురాలు కారులో ఉంటే కారుకి హుక్ చేసి లాక్కెళ్ళిపోయినటువంటి ఘటన నేనైతే ఎక్కడా చూడలే రాజకీయాల్లో.
అరెస్ట్ విషయంలో.
ఒక పార్టీ అధ్యక్షురాలిగా ఆమెకు నిరసన తెలియజెప్పడానికి వెళ్తే పోలీసులు ఆమె కూర్చున్నటువంటి వెహికల్కి హుక్ వేసి క్రేన్తో లాక్కెళ్ళిపోయినటువంటి పరిస్థితి, అలాంటి సంఘటన ఎక్కడా చూడలే. అంటే ఈ అణిచివేతకి కారణం ఏంటి అనేది కూడా షర్మిలకు ఒక అవగాహన ఉంటుంది కదా.
రైట్.
అందుకనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పైన ఒక ఫోకస్ పెట్టాలని నిర్ణయించినట్టుగా బ్రదర్ అనిల్ కుమార్ నిన్న కొన్ని కామెంట్స్ చేశారు కొంతమంది నాయకులతో అని వార్తలు వచ్చినాయి.
అవును.
కేసీఆర్ వైఖరి అంటే జగన్ ఇచ్చినటువంటి సలహాలు లేదా జగన్ సూచనల మేరకే అక్కడ జరిగినటువంటి, జగన్ వల్లనే ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
ఎస్, అవును, బీటెక్ రవి మాట్లాడారు.
అంటే ఏంటి, కేసీఆర్ని ప్రొవోక్ చేసింది జగనే అనేటువంటి అనుమానం కూడా కలగొచ్చు కదా.
రైట్.
ఇప్పుడు అనూహ్యంగా నిన్న షర్మిల జగన్ గారిని కలిసిన తర్వాత ఆయన కేసీఆర్ గారి పరామర్శకి ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఎన్ని రోజులు అయింది, ఆయనకి దెబ్బ తగిలి ఎన్ని రోజులు అయింది, ఆపరేషన్ జరిగి ఎన్ని రోజులు అయింది, అలానే ఆయన ఉన్నటువంటి ఆసుపత్రిలో ఎంతమంది నాయకులు పరామర్శించారు, అప్పుడు ఎప్పుడూ లేని తీరిక ఇప్పుడు చేసుకుని ఆయన హైదరాబాద్ వచ్చి కేసీఆర్తో భేటీ, లంచ్ మీటింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి.
ఈరోజు yes.
అంటే ఖచ్చితంగా రాజకీయంగా చాలా ప్రాధాన్యం ఉన్నటువంటి మూవ్ షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడం, అది కూడా ఆంధ్రప్రదేశ్లో.
Right sir.
అందుకనే అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు కేసీఆర్, ఇక్కడ కేసీఆర్కి అధికారం పోవడం, రేపు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏం జరుగుతుంది అనేటువంటి సస్పెన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళిద్దరూ కలవడం అనేది ఆసక్తి రేకెత్తించేటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది.
Yeah, right sir.
అందుకనే Sharmila ఒక స్పష్టమైనటువంటి కండిషన్ పెట్టింది, ఏ పార్టీతోనూ కలిసి వెళ్ళేటువంటి ప్రస్తావన లేదు, ఒంటరిగా పోటీ చేస్తాం.
Yes.
ఇంకొక విషయం ఏంటంటే పూర్తి స్వేచ్ఛనిచ్చి ఒంటరిగా పోటీ చేయడానికి కనుక వెసులుబాటు ఇచ్చి ఎన్నికల తర్వాత పొత్తులు అనేటువంటి అంశానికి ఒప్పుకుంటే కనీసం 15 సీట్లలో గెలుపు బావుట ఎగరేస్తాం అనేటువంటి మాటని స్పష్టంగా షర్మిల అధిష్టానానికి చెప్పింది.
అవును. ఎస్.
షర్మిల విజయవాడ ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టగానే రిసీవ్ చేసుకున్నటువంటి మొదటి వ్యక్తి మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డి తర్వాత షర్మిలతో కలవబోతున్నటువంటి మరొక ఎమ్మెల్యే, ఇప్పుడు ఎక్కువగా చర్చ జరుగుతున్నటువంటిది విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు.
విష్ణు.
పూర్తి స్థాయిలో అసంతృప్తితో ఉన్నారు, తనకు సీటు కేటాయించకుండా మరొకరికి ఇవ్వడం, అంటే పక్క కాన్స్టిట్యున్సీ నేతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది, ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తాననేటువంటి విషయంలో మళ్ళీ ఆయన ఏంటంటే మల్లాది విష్ణు గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి వ్యక్తి.
ఓకే.
సో సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అనేది ఆయన చాలా హైయెస్ట్, పైగా రాజశేఖర్ రెడ్డి మనిషి. ఒక సందర్భంలో వంగవీటి ఫ్యామిలీ పార్టీకి దూరం అవుతున్నటువంటి తరుణంలో రాజశేఖర్ రెడ్డి ఒక ట్రంప్ కార్డుగా ఆయన ఉపయోగించారు.
ఎస్.
ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి బ్రాహ్మణ ఓటర్లందరినీ కూడా ఆకట్టుకోవడం ద్వారా మొదటిసారి ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
అవును.
సో ఈ ఈక్వేషన్స్ అన్నీ ఉంటాయి కదా, అదే లాయల్టీ ఇప్పుడు ఆర్కే ఎలా చూపిస్తున్నారో అదే లాయల్టీ ఆయన చూపిస్తున్నారు. ఇలా ఎంతమంది వస్తారు, అసంతృప్త నేతలు ఎంతమంది వస్తారు?
ఎస్, అవును. యా, అది కూడా.
అందుకనే షర్మిల పక్కాగా 15 సీట్లు కొడతామనేది. 175 నియోజకవర్గాల్లో 15 సీట్లు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడు ఏమో అధికారంలోకి వస్తుందని షర్మిల అందులోకి వెళ్ళట్లా.
ఎస్, అవును.
వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీకి పునరుత్తేజం కల్పిస్తే, వైఎస్ఆర్ ఫ్యామిలీ లెగసీని కాంగ్రెస్లో కంటిన్యూ చేస్తే వచ్చే ఎలక్షన్స్కైనా బలపడడానికి స్కోప్ ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే షర్మిల ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది.
Right sir.
దాన్ని గౌరవిస్తూనే అధిష్టానం అంత ప్రాధాన్యం ఇచ్చింది కాబట్టి జరగబోయే పరిణామాలు మరింత ఆసక్తికరంగా ఉంటాయి.
యా, చూద్దాం sir. Right, thank you sir. Right, మొత్తంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకురాలు ఇక నుంచి వైఎస్ షర్మిల. రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఎంత ప్రాధాన్యం ఇస్తుందని చెప్పేందుకే షర్మిలకి కండువా కప్పే క్రమంలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఇద్దరు నేతలు ఆ స్టేజ్ మీద కనిపించారు. కానీ ఇదంతా ఈజీగా కనపట్లేదు. రాష్ట్రంలో ఎన్నో సవాళ్లు ఆమెకు స్వాగతం పలుకుతున్నాయి. కానీ ఒక పోరాట యోధురాలుగా షర్మిలను మనం చూసాం. మరి చూద్దాం రాష్ట్రంలో కాంగ్రెస్ సమస్యలపైన అట్లాగే ఏ విధంగా మరి చూద్దాం రాష్ట్రంలో సమస్యలపైన షర్మిల ఎట్లా పోరాడనుందో, అదేవిధంగా 15 సీట్లు ఖచ్చితంగా తెస్తామని ఆవిడ అధిష్టానానికి చెప్పిన పరిస్థితుల్లో మరి భవిష్యత్ రాజకీయ పరిణామాలు అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ అయితే కలిగిస్తున్నాయి. Thank you.